హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే bendakaya masala curry. మనం ఎప్పుడు బెండకాయలు ఒకే విధంగా ఫ్రై కానీ లేదా పులుసు కానీ చేస్తారు కదా, అలా కాకుండా ఈసారి కొత్తగా బెండకాయతో మసాలా కర్రీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇది చేసి టేస్ట్ చేశారంటే కనుక ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుంటారు. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ఈ కర్రీ చేయడానికి ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. హాఫ్ కేజీ బెండకాయలు నేను శుభ్రంగా కడిగేశాను. కడుక్కున్న తర్వాత వాటిని ఆరబెట్టాలి. ఆరబెట్టి వాటిని దాని మీద ఉన్న తడి మొత్తము కూడా తుడిసేయాలండి. అసలు వాటర్ అనేది ఉండకూడదు. అంత క్లీన్గా తుడుచుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ పొడుగు ఉండేలాగా మనం బెండకాయల్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, కొంచెం అలా కట్ చేసుకుంటే ఒక వన్ ఇంచ్ అయినా ఉండేలా కట్ చేసుకుంటేనే మనకి కూరలో బాగా కనిపిస్తాయి అండి. అందుకే అలా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఐదారు టమాటాలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందామండి. చూడండి, ఇట్లా గ్రైండ్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. అలాగే పెద్ద సైజు ఒక ఆనియన్ని నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి పెద్ద గెరిట, దీంతో నేను ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే మనం బెండకాయల్ని ఫ్రై చేస్తున్నాం కదా, దానికి ఎక్కువ ఆయిల్ పడుతుందన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నిటినీ వీటిలో వేసుకొని వేయించుకోవాలి. మనకి బెండకాయల్లో జిగురు ఉంటుంది కదండి, ఇట్లా మీరు వేయించుకోవడం వల్ల ఆ బంకంతా పోతుందన్నమాట. ఇట్లా మొత్తం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించేసేసుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వేగిపోయినాయి కదా, ఇట్లా వేగితే చాలండి. వీటిని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసేసుకొని అదే నూనెలో మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర. వీటిని ఒక్కసారి అలా కలిపేసుకొని దానిలోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక ఒక ఆరు పచ్చిమిరపకాయల్ని నేను నిలువుగా చీల్చుకుని వేసుకున్నాను. అలాగే దానిలో ఒక మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకొని వీటన్నింటినీ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కొంచెం ఒకసారి తిప్పుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేగిపోయాయి కదా. ఇట్లా వేగిన తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన ఉంటుంది కదండి, ఆ వాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం చక్కగా వేగిపోయిందండి. చూడండి, ఇట్లా ఉన్న టైంలో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం మనం వేసుకున్న మసాలాకి కలిసేలాగా ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, అది మొత్తానికి కలిపేసి చక్కగా దీన్ని కూడా కొంచెం ఒకసారి కలిపేసుకొని దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. నేను కళ్ళుప్పు యాడ్ చేస్తున్నానండి. అది కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఫ్లేమ్ని చక్కగా అది మొత్తం పై నూనె మొత్తం కూడా పైకి తేలేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. మనం పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, అందుకని అదైతే సరిపోతుందండి. నేను వేసాను కారం కూడా కొంచెం మంటగానే ఉంటుంది, అందుకే ఒక టేబుల్ స్పూనే వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాలు కారం వాసన పోయే వరకు కొంచెం నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఇది మొత్తము కూడా మసాలా నూనెలో కొంచెం ఫ్రై అయితే బాగుంటుందన్నమాట. ఫ్రై అయిన తర్వాత దానిలో ఒక చిన్న కప్పుడు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తము కూడా మొత్తం మసాలాలోకి కలిసేలాగా తిప్పుకుంటూ అలా కలిగి పెడుతూనే, అంటే పెరుగు మొత్తము కూడా మసాలాల్లో కలిసిపోవాలన్నమాట. ఎక్కడా కూడా అది కనిపించకుండా అలా బాగా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం తిప్పేసుకుని చూసారా, కాసేపు ఉంటే మనకి నూనె మొత్తం పైకి తేలుతుంది కదా, అంతసేపు ఉడకనివ్వాలి. అట్లా నూనె మొత్తం పైకి తేలిన తర్వాత మనం ముందుగా హాఫ్ వరకు వేయించుకుని పెట్టుకున్నాం కదా బెండకాయల్ని, ఆ బెండకాయలు మొత్తము కూడా వేసి ఒక్కసారి తిప్పేసుకొని ఈ గ్రేవీలో కొంచెం సేపు ఈ బెండకాయలను కూడా ఉడకనివ్వాలి. అలా చేయడం వల్ల ఈ బెండకాయలు మొత్తానికి కూడా మనం వేసిన మసాలాలన్నీ కూడా చక్కగా పడతాయి. ఈ టైంలో మీకు సాల్ట్ ఏమైనా సరిపోలేదు అనిపిస్తే కనుక ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని ఇది ఇట్లా కొంచెం సేపు ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు వాటర్ అనేది మీకు గ్రేవీ అంటే లూజ్గా కావాలి ఎక్కువగా అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్కి యాడ్ చేశాను. నాకు మరీ ఎక్కువ గ్రేవీగా ఉండకూడదన్న ఉద్దేశంతో. మీకు కావాలంటే కనుక ఒక గ్లాసున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఉడకబెట్టాలి. అట్లా మూడు నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. పెట్టుకొని ఉడకనివ్వాలి. చూడండి, అట్లా మనకి పైకి కొంచెం నూనె తేలుతున్నట్టు కనిపిస్తుంది కదండి, చూసారు కదా. అట్లా కొంచెం ఉడికిన తర్వాత దీనిలోకి మనం కొంచెం కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మనకి వాటర్ కూడా కనిపిస్తుంది కదండి, ఒక పక్క నూనె కనిపిస్తుంది, అలాగే వాటర్ కూడా కనిపిస్తుంది. అంటే గ్రేవీ ఇంకా చాలా ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళా ఈ కొబ్బరి వేసిన తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని మళ్ళా మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఉడికిపోయింది. చూసారు కదా, మనకి చక్కగా పైనంతా ఆయిల్ పైకి తేలినట్టు ఉంది కదండి. ఇట్లా ఉన్న టైంలో కస్తూరి మేతి వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. కస్తూరి మేతిని పౌడర్ లాగా చేసి అది కూడా వేసేస్తున్నాను. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట ఈ కర్రీకి. అలాగే కొంచెం కొత్తిమీరను కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపితే కనుక ఎంతో టేస్టీగా ఉండే bendakaya masala curry రెడీ అయిపోయిందండి. ఇది మీరు అన్నంలో వేసుకొని తింటే ఒక ముద్దకి పది ముద్దలు తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కూర మీరు ఒక్కసారి చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ గ్యారంటీగా చేస్తారు, అంత బాగుంటుంది. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది చపాతీ కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తారు కదూ, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Thanks for watching.